ఏరా ఇలా ఒంటరి కూర్చొని ఏడుస్తున్నావు?
నాకే తెలియకుండా నా ఒంట్లో ఏదో మార్పు వచ్చింది అంటున్నారు. ఇంట్లో ఏమో నువ్వు అబ్బాయివా అమ్మాయివా అని అంటున్నారు. అసలు నాకేమైందో నాకే అర్థం కావట్లేదు రాయుడు.
అంటే నిన్ను ఇంట్లో నుంచి పంపించేశారా?
అవునరా, వెళ్ళి చచ్చిపోమన్నట్టే మాట్లాడుతున్నారు. నాకు బతకాలని లేదు రాయుడు.
అలా మాట్లాడకురా, అలా మాట్లాడితే నాకు కోపం వస్తుంది. నువ్వేం తప్పు చేయలేదు. నీ ఒంట్లో వచ్చిన మార్పుకి నువ్వేం చేస్తావు? నాన్నగారికి చెప్తాను, నిన్నంటే ఈ రాయని అన్నట్టే. ఆ విధంగా ఊర్లో చాటింపేపిస్తాను.
నిజమా రాయుడు? ఒట్టు.
ఇక నుంచి నువ్వు ఒంటరి అనకు, నీకు నేనున్నాను.
ఆ చావు వచ్చి పిలిచేదాకా నీ వెంటే నేనుంటా రాయుడు. రాయుడు, పద్మ వచ్చింది, నిన్నే పిలుస్తుంది.
అదేంటి పద్మ అలా పడేసి దూరంగా వెళ్ళి నిలబడ్డావు?
నీకు ఒక విషయం చెప్పాలి. జీవితాన్ని నడిపేది డబ్బే, కానీ ప్రేమ సంతోషాన్ని మాత్రమే ఇస్తుంది. ఏమంటావు?
పిచ్చి మొఖమా, సంతోషం లేని డబ్బులు ఏం చేసుకుంటావు? ఇంతసేపు నీ ఒళ్ళో తల వాల్చుకొని వింటుంటే ఆ కలిగే సంతోషం ఎంత డబ్బు పెడితే వస్తుంది చెప్పు?
నువ్వు చెప్పింది నిజమే రాయుడు. పున్నమి వెన్నెల రాత్రి చూడ్డానికి బాగుంటుంది, మరుసటి రోజు కనిపించాలంటే కనిపిస్తుందా? అలాగే నేను చెప్పే విషయం వింటే నువ్వేమైపోతావా అని ఆలోచిస్తున్నా.
అంతలా ఆలోచిస్తున్నావంటే నన్ను ఏమైనా పిచ్చోడిని చేయాలనుకుంటున్నావా ఏంటి?
అదే నా భయం. నేను చెప్పే మాట వింటే నువ్వు ఎక్కడ పిచ్చిడు అయిపోతావా అని. మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు.
అరే ఇంకా మంచిదే కదా, మన విషయం తెలిస్తే మన ఇద్దరికి పెళ్లి చేస్తాను.
మా వాళ్ళు కూడా ఒక సంబంధం ఓకే చేసి నాకు పెళ్లి చేసే పనిలోనే ఉన్నారు.
మరి నువ్వేమన్నా
నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయం చెప్పేశాను, పెళ్లి చేసేయండి అని.
పెళ్లి చేసుకుంటావా ఏంటి?
ఈ ఊళ్ళో వాళ్ళకెల్లా డబ్బు పొలాలు గల వాళ్ళు మీరే. అందుకే ఎన్ని రోజులు నీతో ప్రేమగా ఉన్నా. నువ్వు ఊహించుండు. ఇప్పుడు నాకు వచ్చిన సంబంధం అమెరికా సంబంధం. నువ్వు కల్లో కూడా ఊహించుకోను.
ఏయ్!
కోప్పడకు రాయుడు. మా ఆయనకి పెద్ద పెద్ద బిజినెస్లు ఉన్నాయి, నన్ను విమానాల్లో తిప్పుతాడు.
ఏయ్! అప్పుడే మీ ఆయన అయ్యాడా? ఆ వచ్చేవాడికి చెప్పు ఈ రాయుడి దెబ్బ ఎలా ఉంటుందో అని.
రే మూర్ఖుడా, నన్నే కొడతావా? ఇంతకన్నా మీ మగాళ్ళకి ఏం తెలుసు? గుర్తు పెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. ఈ పద్మ ఏమిటో భవిష్యత్తులో చూపిస్తా నీకు.
నన్ను నాశనం చేసినా సరే నా మనసు ఎప్పుడు నిన్ను ప్రేమిస్తూనే ఉంటుంది. ఛీ!
అందుకే నాకే తెలియకుండా నా కళ్ళ నుంచి కన్నీళ్ళు వస్తుంటాయి.
అందుకే ఆకారాన్ని చూసి మనుషుల మనస్తత్వాన్ని అంచనా వేయకూడదు అనేది.
ఇంత కఠినంగా ఉండే మీలో అంత సున్నితమైన మనసుందంటే ఎవరైనా నమ్ముతారా? దీన్నే ఇంగ్లీష్లో ఏదో అంటారని మా పంతులు గారు చెప్పారు.
Don't judge by a book its cover.
ఆ, అదే అదే.